అవని గీసిన బొమ్మలను డైరీలో చూస్తూ శ్రీకర్ సంతోషపడిపోతూ ఉంటాడు. అక్షయే తన కన్న కూతురని తెలియటంతో అక్షయ ఎద్దు నుంచి శ్రీకర్ని కాపాడటం, అవని శ్రీకర్ దూరంగా ఉన్నప్పుడు అక్షయ అవని చేత శ్రీకర్కి ముద్దు పెట్టించటం, ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. డైరీలో అవని గీసిన బొమ్మలను ముద్దు పెట్టుకుంటూ ఉంటాడు. అవని అక్షయ మన కన్నబిడ్డ కావటానే మన ఇంట్లో అడుగు పెట్టింది, మనకు పరిచయం అయింది, మన వారసురాలు కాబట్టే ఈ ఇంటికి వచ్చింది. మన రక్తాన్ని మన కళ్ళెదురుగా పెట్టుకుని గుర్తించలేకపోయాం అవని. అక్షయ అమ్మలాంటి జాతకం మన కడుపున పుట్టడం వల్లనే మహర్జాతకురాలైంది. అంతేకాదు అమ్మవారి గుళ్ళో ప్రసాదం చేయగలిగింది, పూజలు చేయగలిగింది. అమ్మవారు అక్షయ చనిపోయినా కూడా తిరిగి ప్రాణం పోసింది. ఈ మహర్జాతకురాలు కారణ జన్మురాలు మన కూతురు అవని అని శ్రీకర్ సంతోషపడుతూ ఉంటాడు. ఇక అప్పుడు సిద్ధీశ్వర స్వామి చెప్పిన మాటలను అవని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అక్షయ నిన్ను ఎప్పుడైతే అమ్మ అని పిలుస్తుందో అప్పుడే నువ్వు అక్షయకు శాశ్వతంగా దూరం అయిపోతావు అని సిద్ధీశ్వర స్వామి చెప్పిన మాటలను అవని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అవని, అక్షయ్ మన కూతురు అని చెప్పడానికి నీకు ఎలాంటి కారణాలు అడ్డొచ్చాయో నాకైతే తెలియదు. పద, ఈ విషయాన్ని వెంటనే అందరికీ చెప్దాము. ఈ విషయం వింటే అమ్మ వాళ్ళందరూ సంతోషపడతారు అని శ్రీకర్ అంటూ ఉంటే ఆగు బావా అని చెప్పి అవని అంటుంది. ఎందుకు అవని ఆగమంటున్నావు? అమ్మ వాళ్ళకు ఈ నిజం తెలియాలి అని శ్రీకర్ అంటూ ఉంటే, బావా అక్షయ్ మన కూతురని తెలియగానే ఆ గౌతమి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ తెలిసిన నిజం ఏంటంటే భైరవ అనే అతనికి ఆ వికాస్ అక్షయ్ను ఇచ్చేస్తున్నాడంట అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ముందు మనం అక్షయ్ను కాపాడుకోవాలి, ఆ తర్వాత మిగిలిన విషయాలని నీకు వివరంగా చెప్తాను బావా అని అవని చెప్పడంతో సరే అవని పద వెళ్దాం అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక మరోవైపు అవని శ్రీకర్ అక్షయ్ను వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు భైరవ దగ్గరకు అక్షయ్ను తీసుకొని వికాస్ కల్పన వెళ్తూ ఉంటే, నానా ఇంటికని చెప్పి అడవిలోకి తీసుకొచ్చారేంటి అని అక్షయ అడుగుతూ ఉంటుంది. వికాస్ కల్పన ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ మాట్లాడరు. ఏంటి నానా అడుగుతుంటే సమాధానం చెప్పట్లేదు అని అక్షయ అడుగుతూ ఉంటుంది. ఇక వికాస్ కారుని ఆ రామచిలుక ఫాలో అవుతూనే ఉంటుంది. ఇక మరోవైపు వికాస్ ఒక దగ్గర కారు ఆఫ్ చేసి, అమ్మ కారు దిగు, ఇక్కడ మన కులదైవం ఉంది, దర్శించుకొని వెళ్దాం అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక అక్షయ్ భయపడుతూ ఉంటుంది. భయపడాల్సిన అవసరం ఏం లేదమ్మా, కులదైవానికి నమస్కారం చేసుకొని వెళ్దాం అని వికాస్ చెప్తాడు. ఇక అక్షయ కారు దిగుతుంది. అక్షయను తీసుకొని భైరవ ఉన్న దగ్గరకు వెళ్తారు. భైరవ గారు లేరా అని చెప్పి వాళ్ళ మనుషుల్ని అడుగుతూ ఉంటారు. లోపల ఉన్నారు, పిలుస్తాను అని చెప్పి వాళ్ళు లోపలికి వెళ్తారు. ఇక అక్కడ ఉన్న బొమ్మలను చూసి అక్షయ భయపడుతూ ఉంటుంది. భయపడాల్సిన అవసరం ఏం లేదమ్మా అని వికాస్ చెప్తూ ఉంటాడు. ఇక భైరవ రాగానే అక్షయ భైరవను చూసి వీళ్ళంతా ఏంటి నాన్న ఇలా ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది.
ఇక భైరవ అక్షయను చూడగానే అక్షయ్ మొహంలో తేజస్సు కనిపిస్తూ ఉంటుంది. ఆహా, ఏమి తేజస్సు వికాస్, మన పని పూర్తవుతుంది అని చెప్పి భైరవ చెప్తూ ఉంటే, నానా వీళ్ళను చూస్తే నాకు భయంగా ఉంది అని చెప్పి అక్షయ్ అంటుంది. ఇక భైరవ పకపకమని నవ్వి, ఈ బంగారు కూన మీరే తన నిజమైన తల్లిదండ్రులు అనుకుంటుంది వికాస్ అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఈయనేమంటున్నారు నానా అని అక్షయ్ అడుగుతూ ఉంటుంది. ఆయన చెప్పింది నిజమే అక్షయ, మేము నీ నిజమైన తల్లిదండ్రులం కాదు, డమ్మీ తల్లిదండ్రులం అని వికాస్ చెప్తాడు. నేను నీ నిజమైన నాన్నను కాదు అని వికాస్ చెప్పడంతో, నేను నిజమైన నీ అమ్మను కాదు అని కల్పన చెప్తుంది. ఆ మాట విన్న అక్షయ భయపడుతూ, నన్ను ఇక్కడి నుంచి తీసుకుపోండి, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. నా పని పూర్తయ్యే వరకు నేను ఇక్కడి నుంచి వెళ్ళనివ్వను, వెళ్ళాలని చూస్తే నీ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అని చెప్పి భైరవ చెప్తూ ఉంటాడు. ఎందుకు నన్ను మోసం చేసి ఇక్కడి వరకు తీసుకొచ్చారు అని అక్షయ వికాస్ని అడుగుతూ ఉంటుంది. మాకు ఈ గురువు గారు చాలా డబ్బులు ఇస్తామన్నారు అక్షయ, కష్టం నీది ఫలితం మాది, డబ్బు కోసమే నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాము అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ నన్ను తీసుకెళ్ళిపోండి అని అక్షయ అంటూ ఉంటే, భైరవ నువ్వు అడిగిన అక్షయ్ను నీకు అప్పచెప్పాము, నువ్వు మాకు ఇస్తా అన్న డబ్బు ఇచ్చేస్తే మేము వెళ్ళిపోతాము అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. ఇక భైరవ తన మనుషుల్ని పిలిపించి అక్షయ్ను పూజలో కూర్చోబెట్టండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి వికాస్ను తీసుకొని పక్కకు వెళ్ళి వికాస్కి కొంత డబ్బులు ఇస్తాడు. ఇవి కేవలం నీకు అడ్వాన్స్గా మాత్రమే ఇస్తున్నాను, శివమణి సొంతమైన తర్వాత భారీ మొత్తంలో ఇస్తాను అని చెప్పి భైరవ చెప్పడంతో thanks అని చెప్పి వికాస్ అంటూ ఉంటాడు. ఇక వికాస్ను తీసుకొని భైరవ బయటికి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్షయ్ను వాళ్ళు బలవంతంగా పూజలో కూర్చోబెడుతూ ఉంటే, ప్లీజ్ నన్ను వదలండి, నన్ను వదలండి అని అక్షయ్ ఏడుస్తూ ఉంటే, మర్యాదగా కూర్చో, లేకపోతే నీ కాళ్ళు తీసేస్తాము, గురువుగారికి చెప్తాము అని చెప్పి భైరవ మనుషులు చెప్తూ ఉంటే, ఇక అక్షయ సైలెంట్గా కూర్చొని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్షయ్కు అమ్మవారి రామచిలుక కనిపిస్తూ ఉంటుంది. అమ్మవారు ఆపద సమయంలో నన్ను కాపాడటానికే ఈ రామచిలుకను పంపించినట్టుంది అని అక్షయ మనసులో అనుకొని అటు ఇటు చూస్తూ ఉంటుంది. దగ్గరలో ఒక పేపరు అలాగే చార్కోల్ కనిపిస్తుంది. ఇక చార్కోల్ తీసుకొని వెంటనే ఆ వైట్ పేపర్ పైన, మేడం సార్, ఈ వికాస్ నన్ను సిటీ అవుట్స్కట్స్లో ఉన్న అడవిలోకి తీసుకొచ్చి భైరవ అనే అతనికి అప్పచెప్పాడు, ప్లీజ్ మేడం నన్ను కాపాడండి అని అక్షయ చార్కోల్తో రాసి దాన్ని ఒక తాడుతో కట్టి అక్కడ పెట్టి రామచిలుకను ఇలా రా అని చెప్పి సైగ చేస్తుంది. ఇక రామచిలుక అక్షయ్ దగ్గరకు రాగానే, నువ్వు నిన్న శివరాత్రి ఉత్సవాల్లో గుళ్ళో నాకు కనిపించావు, నన్ను కాపాడటానికి అమ్మవారే నిన్ను పంపించుంటుంది. ఆ శివరాత్రి ఉత్సవాల్లో అవని మేడం శ్రీకర్ సార్ని నువ్వు చూసే ఉంటావు కదా, ఈ సందేశాన్ని వెంటనే అవని మేడం శ్రీకర్ సార్ వాళ్ళకు అందించు, వాళ్ళు నన్ను కాపాడతారు అని అక్షయ రామచిలుకకు చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ్ రాసిన లెటర్ను తీసుకొని రామచిలుక మెల్లగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు భైరవ, వికాస్ వాళ్ళు డబ్బులు తీసుకొని అక్షయ్ దగ్గరకు రాగానే, అక్షయ మాకు డబ్బు ముట్టింది, మేము వెళ్ళిపోతున్నాం అని చెప్పి చెప్తూ ఉంటే, ప్లీజ్ నన్ను కూడా ఇక్కడ నుంచి తీసుకెళ్ళండి అని అక్షయ్ ఏడుస్తూ ఉంటుంది. కూనా, మేము చెప్పిన పని చేసిన తర్వాత నిన్ను కూడా వదిలిపెడతాము అని చెప్పి భైరవ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అవని శ్రీకర్ అక్షయ్ను వెతుక్కుంటూ కాస్త దూరం వెళ్ళిన తర్వాత కారు దిగి అక్షయ్ను ఆ వికాస్ గాడు ఎక్కడకు తీసుకెళ్ళుంటాడు బావా అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మా, ఏదో ఒక రూపంలో నా కూతురు ఎక్కడ ఉందా అని తెలియజేయి తల్లి అని చెప్పి అవని అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అక్షయ నా కూతురే అని తెలిసిన తర్వాత అక్షయను ఎప్పుడు చేరుకుంటామా అని నా మనసు తహతహలాడిపోతుంది బావా అని చెప్పి అవని అంటూ ఉంటే, అప్పుడే అమ్మవారి రామచిలుక అవని శ్రీకర్ వెళ్తున్న కారు మీద వాలి అవని శ్రీకర్లను దగ్గరకు రమ్మని సైగ చేస్తూ ఉంటుంది. బావా, రామచిలుక ఏంటి అలా సైగ చేస్తుంది? అంతేకాదు అవని, ఏదో స్లిప్ కూడా తీసుకొచ్చినట్టుంది, ఏంటో దగ్గరకు వెళ్ళి చూద్దామా అని శ్రీకర్ అంటూ ఉంటాడు. పదబావా అని చెప్పి అవని అంటుంది. ఇక రామచిలుక తీసుకొచ్చిన స్లిప్ని శ్రీకర్ ఓపెన్ చేసి చూస్తాడు. మేడం, సార్, నేను అక్షయ్ని. ఈ వికాస్ నన్ను సిటీ అవుట్స్కట్స్లో ఉన్న అడవిలోకి తీసుకొచ్చాడు, నన్ను మీరే కాపాడాలి అని చెప్పి ఆ లెటర్లో రాసి ఉంటుంది. ఆ లెటర్ శ్రీకర్ చదివి అవనికి వినిపిస్తూ ఉంటాడు. ఆ అమ్మవారే మన కూతుర్ని కాపాడుకోవడం కోసం ఈ రామచిలుకను పంపించినట్టుంది. అమ్మ చిలకమ్మ, నా కూతురు ఎక్కడ ఉందో నువ్వే మాకు తెలియజేయి తల్లి, నువ్వు వెళ్తున్న దారిలోనే మేము వస్తాము అని అవని రామచిలుకకు నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. శ్రీకర్ కూడా రామచిలుకకు నమస్కారం చేసుకుంటాడు. ఇక దాంతో రామచిలుక ఎగిరి వెళ్తూ ఉంటుంది. బావా పద బావా, రామచిలుక వెనుకే వెళ్దాము అని చెప్పి అవని అంటుంది. ఇక అవని శ్రీకర్ రామచిలుక ముందు వెళ్తూ ఉంటే వెనక కారులో వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు వికాస్ ఆ కల్పన ఇద్దరు కూడా వెళ్తూ ఉంటారు. ఇక వికాస్ సడన్గా కార్ ఆఫ్ చేసి, ఇక నువ్వు దిగాల్సిన సమయం వచ్చేసింది అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు వికాస్ అని కల్పన అడుగుతూ ఉంటుంది. మనిద్దరం కలిసి ఒక నాటకం వేశాము, ఆ నాటకం పూర్తయింది, దానికి గాను నేను ఇస్తున్న రెమ్యునరేషన్ ఇదిగో అని చెప్పి కల్పనకు కాస్త డబ్బిస్తాడు. వికాస్, మన ఇద్దరికీ పెళ్లి కాలేదు, ఇద్దరం కలిసి ఉందాం అని చెప్పి కల్పన చెప్తూ ఉంటే, నీకు ఇంతకు ముందే చెప్పాను, ఈ వికాస్ని తక్కువ అంచనా వేస్తున్నావు, ఈ వికాస్ గాడు ఎప్పుడూ కూడా వేటాడుతూనే ఉంటాడు, ఈ వికాస్తో ప్రయాణం చేయాలనుకోవడం కరెక్ట్ కాదు, ఇప్పటి వరకు జరిగిందంతా కూడా మనసులోనే కప్పి పెట్టుకో, బయటికి తెలిసిందనుకో నిన్ను నేను కప్పి పెడతాను అని చెప్పి వికాస్ కల్పనకు కాస్త డబ్బిచ్చి కల్పన అక్కడ వదిలేసి వెళ్ళిపోతాడు. ఇక అలా వికాస్ జాలీగా వెళ్తూ ఉంటే నిహారిక కృష్ణబాబు వికాస్కి ఫోన్ చేస్తారు. పని ఎక్కడి వరకు వచ్చింది అని చెప్పి నిహారిక వికాస్ని అడుగుతూ ఉంటుంది. అనుకున్న పని పూర్తయింది అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. ఇక ఆ అక్షయ్ తిరిగి రాదు కదా అని చెప్పి కృష్ణ అడుగుతూ ఉంటాడు. పులి బోనికి చిక్కిన జింక పిల్ల ఆ భైరవకు చిక్కిన అక్షయ తిరిగి రావటం అన్నది జరగదు అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. ఇక నిహారిక, కృష్ణ ఇద్దరు కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. It's okay, ఇక ఎవరికి కూడా కొంతకాలం కనిపించకు అని నిహారిక చెప్తూ ఉంటే సరే అని చెప్పి వికాస్ అంటాడు. ఇప్పుడు ఎక్కడున్నావు అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. కరెన్సీని ఎంజాయ్ చేస్తూ అడవిలో నుంచి బయటికి వస్తున్నాను అని వికాస్ చెప్తూ ఉంటే మరి నా వాటా అని నిహారిక అంటుంది. నీ అకౌంట్కి వస్తుంది, సరే జాగ్రత్త అని చెప్పి నిహారిక ఫోన్ కట్ చేసిన తర్వాత ఇన్ని రోజులకి మన సమస్యకు సొల్యూషన్ దొరికింది. ఇక మీదట అక్షయే అవని కూతురని ఎవరికీ తెలీదు. ఈ సమయాన్ని ఎంజాయ్ చేద్దాం, చిల్ అవుదాం అని చెప్పి కృష్ణ నిహారికకు చెప్తూ ఉంటే సరే పద వెళ్దాం అని చెప్పి నిహారిక అంటుంది. ఇక నిహారిక కృష్ణబాబు అలా వచ్చేసరికి ఎదురుగా ఎవరో ఉంటారు. వాళ్ళని చూసి నిహారిక కృష్ణ షాక్ అవుతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.